కుర్తి గ్రామంలో కొలువుదీరిన నూతన పాలకవర్గం సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించిన స్పెషల్ ఆఫీసర్. ప్రజలకు, గ్రామానికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటూ గ్రామ అభివృద్ధికై నిరంతరం అందుబాటులో ఉండి పనిచేస్తానని, అందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని సర్పంచ్, ఉప సర్పంచ్ అన్నారు. కామారెడ్డి జిల్లా పిట్లం మండలం కుర్తి గ్రామంలో ఎలాంటి ఆటంకాలు, అలజడులు లేకుండా ప్రశాంత పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది.
చేయగలరని మీకు మనవి. మరియు గ్రామ సర్పంచ్ కర్రే సాయవ గారు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన నేను కర్రె సాయవ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదగునని
గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన నేను కర్ర సాయి నన్ను నేను శాసనం ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేర
భగవంతుని పేర సత్యనిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ అయిన నీరుడి రాజయ్య అను నేను
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ అయిన నీరుడు రాజయ్య అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదగునని భగవంతుని పేర
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదగనని భగవంతుని పేర
సత్యనిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
సంతకం.
బండి బయట.